Kakinada జిల్లా జగ్గంపేట స్థానిక ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో జగ్గంపేట ఆర్యవైశ్య సేవా సంఘం ఆధ్వర్యంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కార్యక్రమానికి రాష్ట్ర Aryavysya Welfare and Development Corporation director Kotha Venkateswararao Kondababu హాజరై జాతీయ జెండా ఆవిష్కరించారు. అనంతరం చిన్నారులు దేశభక్తి గీతాలు ఆలపించి జెండా వందనం చేశారు. చిన్నారులకు బిస్కెట్స్, చాక్లెట్స్ పంపిణీ చేసిన కొండబాబు సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎందరో స్వాతంత్ర సమరయోధులు త్యాగఫలం వల్ల ఈరోజు మనం స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామని, అందులో ముఖ్యంగా మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, పొట్టి శ్రీరాములు వంటి మహాత్ములు రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని నుంచి ఇండియాలో విముక్తి చేసి మనం స్వేచ్ఛ వాయువులు తీసుకునే విధముగా స్వాతంత్రాన్ని అందించారని కొండబాబు అన్నారు. కార్యక్రమంలో బోండా నూకబాబు, బోండా వీరసత్య, కంచర్ల శ్రీనివాసరావు, కొత్త శ్రీరామకృష్ణ, వి శ్రీరామ్మూర్తి, పి శంకర్, బొండాడ జగన్, మానేపల్లి రామానుజ, దుర్గపు ప్రకాష్, బోండా అయ్యప్ప, మాతంశెట్టి నారాయణ, జగ్గంపేట ఆర్యవైశ్య సేవా సంఘం సభ్యులు పాల్గొన్నారు.
ఇచ్చేనా?
మరియు వాసవి క్లబ్, వాసవి వనిత, ఆర్యవైశ్య మహిళ, వాసవి బీటెక్ ఆధ్వర్యంలో మరి జగ్గంపేట గ్రామంలో ఆర్యవైశ్య సంఘం కళ్యాణ మండపం దగ్గర 79వ స్వాతంత్రం సందర్భంగా ఎందరో మహానుభావులు త్యాగఫలమే ఈరోజు. వాళ్ళందరినీ కూడా మనం గుర్తు పెట్టవలసిన విషయం ఈరోజు ఉన్నది. ఆ రోజు మరి బ్రిటిష్ 1940లో బ్రిటిష్ పాలకుల నుంచి బయట తీసుకొచ్చిన జాతిపిత మహాత్మా గాంధీ, పొట్టి శ్రీరాములు గారు, లాల్ బహదూర్ శాస్త్రి గారు, అనేక మంది దేశ నాయకులు, దేశం కోసం పోరాడిన వ్యక్తులు ఉన్నారు. వారందరూ కూడా, మనం అందరూ కూడా ఈరోజు ప్రతి ఒక్కరిని రాజకీయ నాయకులు అక్కడ మన స్వాతంత్రం కోసం పోరాడిన మహానుభావులందరినీ కూడా గుర్తు చేయవలసిన విషయం ఈరోజు. కాబట్టి మనం ఈ స్వేచ్ఛ స్వతంత్రం మనం ఉన్నామంటే వాళ్ళకి మనం అందరూ కూడా శాల్యూట్ చేయాలి. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆర్యవైశ్య సభ్యులకి, వాసవి క్లబ్ సభ్యులకి, Vasavi Club BTech, Vanitha Club, Aryavysya మహిళా సోదరుల అందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున మీ అందరికీ కూడా మరి అందరికీ 79వ ఇండిపెండెన్స్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాం. Thank you sir, thank you very much.